Hi friends, welcome to my vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే సింపుల్గా వీడియో అయితే తీస్తున్నాను, చిన్న recipe చూపిద్దామని. చాలామందికి తెలిసి ఉండదు, పక్క మా వైతే అసలు తెలీదు మా వైపు అయితే, అందుకని చెప్పి చూపిస్తున్నాను. ఇక్కడ మనం రాగి అంబలి కాసుకుంటాం కదా, దాంతోపాటు ఇలా చేసుకోండి, ఇలాంటి అంబలి కాసుకోండి, చాలా అంటే చాలా టేస్ట్ బాగుంది. అయితే సింపుల్గా చెప్పేస్తున్నాను. ఈ రాగుల్ని అలాగే జొన్నల్ని మంచిగా 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. నానబెట్టాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు అయితే వాష్ చేసుకోవాలి. అయితే ఈ recipe చేసుకోవాలని ఎందుకు అనిపించిందంటే, నా దగ్గర పచ్చ జొన్నల బదులు తెల్ల జొన్నలు తీసుకొచ్చారనమాట ముందు తెలియనప్పుడు. ఇక వాటిని ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి ఐడియా రావట్లేదనమాట. పడేద్దాము అన్న మూమెంట్లో సరే ఇలా రాగులు ఉన్నాయి కదా, ఈ రాగులు జొన్నలు ఒకసారి మిక్సీ బట్టి రవ్వలాగా ఇలా జావ కాసుకొని చూద్దాము ఎలా ఉంటుంది, ఈవినింగ్ ఎలాగో హెవీగా ఉంది కదా, లంచ్ చేయకుండా సరిపోతుంది అని చెప్పేసి డిన్నర్కి అయితే రెడీ చేస్తుంది అనమాట. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే కొంచెం హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచి recipe అనమాట. మనకి కడుపు నిండిపోతుంది, హెవీ అనిపించట్లేదు, ఆయిల్ ఉండదనమాట, ఏమీ ఉండదు దీనిలో. కొంచెం చిటికెడంత ఉప్పు అయితే వేసుకుంటాము. ఇక రాగులు జొన్నల గురించి అందరికీ తెలిసిందే, అవి ఎంత హెల్తీ అని చెప్పేసి. అయితే ప్రిపరేషన్ అయితే చెప్తాను. ముందైతే మామూలు అప్పటికప్పుడు తీసేసుకొని జొన్నలు రాగులు 2-3 టైమ్స్ మంచిగా చెరుక్కొని కడుక్కోవాలన్నమాట. ఏమన్నా దుల్లి దుమ్ము ఉంటే పోతాయి. మంచిగా 2 టైమ్స్ అయితే కడుక్కొని ఇక వాటిని తీసుకెళ్ళిపోయి మిక్సీ వేసేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, అలా వేసుకోవాలన్నమాట. బరక బరకగానే ఉండాలి, అవి ఉడికితే మనకి తాగేటప్పుడు చాలా బాగుంటుంది. ఈ వీడియో ఇదైతే చేసుకొని నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి, ఎవరన్నా చూస్తూ ఉంటే కనుక చేసుకుంటే మాత్రం ఎలా ఉందని చెప్పేసి కామెంట్ చేయండి. ఇక ఇంతే, ఇలాగ రవ్వలాగా మిక్సీ పట్టేసుకొని వాటర్ని అయితే జావలాకి ఎలాగా పెట్టుకుంటాము ముందే మరిగించుకోవడానికి అలాగా దీనిలో అయితే కొంచెం ఎక్కువ పోసుకోవాలి, ఎందుకంటే జొన్నలు ఉడకడానికి కొంచెం టైం పట్టిద్ది. అదిగాక రాగులే కదా మనం వేసింది, అవి కూడా హాఫ్ హాఫ్ బద్దలయ్యే ఉంటాయి, అవి కూడా ఉడకాలి అంటే కొంచెం టైం పట్టిద్ది. ఇక మనం రాగి పిండి వాటర్లో కలిపిపోయాల్సిన అలాగా అవసరం లేదనమాట. మామూలు పౌడర్ తీసుకెళ్ళిపోయి మరిగే వాటర్లో వేసుకొని గంటితో తిప్పుతూ ఉండాలి అది దగ్గర పడేంత వరకు కూడా. నేను అంటే మందపాటి దాకా అయితే ఏం తిప్పాల్సిన అవసరం లేదు, కొంతసేపు కొంతసేపుకి వెళ్ళి తిప్పుకుంటే సరిపోతుంది. నేను పల్చని దాకా పెట్టాను, అందుకని నేను పదే పదే తిప్పుకుంటున్నాను అనమాట. ఇక మీకు ఉడికిందా లేదా అని చెప్పేసి ఎలా తెలియాలంటే, అన్నం మెతుకు తీసుకొని ఎలా చూస్తాము అలాగే జొన్నలు తీసుకోవాలి, రాగులు కాదు. జొన్నలు తీసుకొని వేలుతో మెదిపితే మనకి పలుకుందో లేదో తెలిసిపోతుంది. ఇక నా జావ అయితే రెడీ అయిపోయింది. జావనైతే ఇలా సర్వ్ అయితే చేసుకుంటున్నాము. మా బాబుకి అయితే చాలా ఇష్టం అనమాట జావ అనేది, వాడు ఇష్టంగా తాగుతాడు. అవుతుందా మమ్మీ అవుతుందా మమ్మీ అని చెప్పేసి అది అయ్యేంత వరకు కూడా నా చుట్టూనే తిరిగాడు. నేనైతే వేడి వేడి తాగేసాను అనమాట. ముందైతే నార్మల్గా ఒక బౌల్ అయితే తాగేసాను. ఇక ఆ తర్వాత మా వారు కూడా వచ్చి జాయిన్ అయ్యారనమాట. ఆయన అయితే వీడియోలో కనిపించట్లేదు, ఆయన కూడా టేస్ట్ చాలా బాగుందని చెప్పారు. మా వారు కూడా ఇష్టంగా తాగారనమాట.
అయితే ఒక బౌల్ అయితే నార్మల్గా తాగాను నేను. ఇంకో బౌల్ ఏం చేశానంటే ఆ రోజు ఉదయమే మిల్ మేకర్ బిర్యానీ అయితే చేశాను పలావ్ లాగా. ఇక దానిలోకి రైతా చేశాను అనమాట. బిర్యానీ అయిపోయింది, కర్రీ అయిపోయింది. ఇక రైతా పడేయటం ఇష్టం లేక ఇక దీనిలోనే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, పెరుగు ఇవన్నీ కలిపి రైతా చేసుకుంటాం కదా, ఇక డైరెక్ట్ దాన్నే వేసుకొని అయితే టేస్ట్ అయితే చేశాను. అబ్బా ఎంత బాగుందో, పచ్చిమిర్చి మంటగా, ఉల్లిపాయ ఏమో క్రిస్పీగా చాలా బాగుంది. కంపల్సరీ ట్రై చేయండి, మంచిదనమాట. హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. నాకు తెలియదులే కానీ నేను అనుకుంటున్నాను మంచి బెనిఫిట్స్ ఏ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకేనా? మరి ఉంటాను, బాయ్.